హాయ్ అండి అందరికీ. మన వీడియోస్ని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. ఈరోజు మనం దొండకాయ నువ్వుల పల్లీ పచ్చడి తయారు చేస్తున్నాం. అది ఎలా తయారు చేసేయాలో చూసేసేయండి. ముందుగా దొండకాయల్ని, పచ్చిమిర్చి, టమాటాలని తీసుకొని ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని వీటిని కట్ టమాటాలను దొండకాయలని కట్ చేసుకోవాలి. అలా ఇలా టమాటాలు దొండకాయలు ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత చింతపండు, కొత్తిమీర, పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, సాల్టు, కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లం, చిన్నులపాయ కావలసిన పదార్థాలు. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని పచ్చి పల్లీలు తీసుకుంటున్నాను కదా, వాటిని వేయించుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకొని వీటిని పక్కకు తీసుకోండి. అదే ప్యాన్లోకి కొంచెం ధనియాలు వేసుకోవాలి. ధనియాలు యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కొంచెం అల్లం యాడ్ చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది అల్లం, అందుకనే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టూ టూ స్పూన్స్ నువ్వులు నువ్వులు కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి ఈ మిశ్రమాన్ని. ఇది కొంచెం చల్లారాలి కదా, అందుకని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఫస్ట్ వేయించుకొని పెట్టుకున్న పల్లీలు, చిన్నులపాయ, జీలకర్ర, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ ముక్కలు కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి తగినట్టు సాల్ట్. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలా కచ్చా పచ్చిగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటాను కూడా మగ్గించుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గ పెట్టుకుందాం. చూసేద్దాం మగ్గినాయో లేదో. ఇలా ఇంకా మగ్గలేదండి. ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం దీంట్లోకి చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసుకొని దీంట్లో నీళ్ళంతా పోయే విధంగా మగ్గించుకోవాలి. ఇలా దగ్గర కావాలి. ఇలా దగ్గరకు అయ్యేదాకా మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలి. బరగ్గా పట్టుకోండి కొంచెం ఈ విధంగా. ఇంకంతే, మన టేస్టీ టేస్టీ దొండకాయ నువ్వుల పల్లీ పచ్చడి రెడీ. గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను యాడ్ చేసుకుంటున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి పచ్చడి, నెయ్యి చాలా టేస్ట్గా ఉంటుంది కదా. నాకైతే ఉల్లిపాయ ముక్కు ఉంటే చాలా ఇష్టం అండి. ఈ పచ్చడి అనే కాదు, ఏ పచ్చడిలోకైనా ఉల్లిపాయ ముక్కు ఉంటే చాలా ఇష్టం. ట్రై చేయండి ఒకసారి. నా మీకు కానీ నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my channel. Thank you.